నమస్తే, welcome to Aadya T V. నేను మీ స్వర్ణ. ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అవి ఏ విధంగా సాగుతున్నాయో మాట్లాడడానికి మా కలీగ్ బాలు ఉన్నారు. Hi Balu.
Hi Swarna.
Yes, ఏకగ్రీవ స్థానాలను పక్కన పెడితే మిగిలిన తొమ్మిది స్థానాలకు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి.
అవును,
సో ఏం చెప్తారు, ఫేర్గా నడుస్తున్నాయి అంటారా?
అంటే ఖచ్చితంగా ఫెయిర్గా నడవట్లేదని చెప్పాలి. ఎందుకంటే గత వారం రోజుల నుంచి తీసుకున్నట్లయితే ప్రచారం మొదలైన దగ్గర నుంచి ఎన్నికల కోడ్ ఉల్లంఘన దగ్గర నుంచి అనేక అవకతవకలకు అధికార పార్టీ వైసీపీ పార్టీ వాళ్ళు అవకతవకలకు అవినీతికి పాల్పడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక స్కూల్లోకి వెళ్ళి అక్కడ టీచర్లకి ట్యాబులు పంచిపెట్టడం దగ్గర నుంచి, అట్లాగే లేని దొంగ ఓట్లను క్రియేట్ చేయడం దగ్గర నుంచి అనేక విధాలుగా వైసీపీ వాళ్ళు ఓట్లను ప్రలోభాలు పరుస్తూ నిన్న మొన్న ఒక మూడు రోజుల క్రితం తీసుకున్నట్లయితే హైకోర్టు ఉత్తర్వులను పక్కన పెట్టి మరీ ఏదైతే వాళ్ళకి గ్రామ వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులని ఈ ఎన్నికల విధులకి ఉపయోగించుకోకూడదని తీర్పు ఉన్నప్పటికీ కూడాను వీళ్ళని ఆధారం చేసుకొని వీళ్లతో ప్రచారం చేయిస్తూ ఎవరెవరు ఓట్లు ఉన్నారో గుర్తించి వాళ్ళకి వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకుని వాళ్ళకి ఫోన్పే ద్వారా ఐదు వేల రూపాయల వరకు వేశారనేది ఒక ఉవాచ. ఐదు వేల రూపాయలు ఎవరెవరు వేశారనేది కొంతమందికి తెలిసింది, కొంతమందికి తెలియలేదు. ఇక్కడ ఫెయిర్ అండ్ ఫ్రీగా ఎందుకు లేదంటున్నారంటే కొంతమంది అంటే ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, మీరు ఒక చోట ఒక టీచర్స్ దాంట్లో ఉన్నారనుకోండి, నేను ఒక చోట టీచర్గా ఉన్నాను. సో మన దగ్గర గతంలో పరిచయం ఉంది. సో నేను నేను మీకు మీరు నాకు ఫోన్ చేసి ఏ నీకు డబ్బులు వచ్చినాయి స్వర్ణ అంటే, నాకు వచ్చినాయి నాకు వచ్చినాయి ఎంత వచ్చినాయి అంటే నాకు ఐదు వేలు వచ్చినాయి, అదే నాకు వెయ్యే ఇచ్చారు కదా అని చెప్పేసి నేను అడిగాను. అడిగితే అప్పుడు వీళ్ళు బయటకు వచ్చి ఎవరైతే డబ్బులు పంచారో వాళ్ళు అడుగుతున్నారు, మీరు అక్కడ ఐదు వేలు ఇచ్చారట కదా, నాకు వెయ్యే ఇచ్చారు కాబట్టి ఇది ఫెయిర్గా లేదంటున్నారు వాళ్ళు. అంటే డబ్బులు పంచే విషయంలో, డబ్బులు తీసుకునే విషయంలో ఫెయిర్గా లేదు, ఫ్రీగా పంచేదానికి కూడా ఫెయిర్గా ఇవ్వట్లేదంటూ వాళ్ళు ఈ విషయం మీద ఫెయిర్ అండ్ ఫ్రీగా లేరంటూ ఒక ప్రధానమైన ఒక వార్త. సరే, ఇప్పుడు మరో పక్కన తీసుకున్నట్లయితే ఏదైతే ఉన్నదో ఎన్నికల కోడ్కి సంబంధించి ఏదైతే ఉందో చాలా వరకు ఉల్లంఘించారు. ప్రధానంగా తీసుకున్నట్లయితే ఉత్తరాదిన మూడు జిల్లాలు, ఇటు Prakasam జిల్లాలో ఒంగోలు, Prakasam అక్కడ మూడు జిల్లాలు, రాయలసీమలో మూడు జిల్లాలకు సంబంధించి పట్టభద్రులకు సంబంధించి, అదేవిధంగా రెండు టీచర్స్ సంబంధించి కొన్ని నామినేటెడ్ ఎమ్మెల్సీ పోస్టులు ఉంటాయి. అంటే ఇప్పుడు మనకి nara lokesh లాంటి వాళ్ళు, మన దివంగత అర్జునుడు, ఇట్లాంటి వాళ్ళ కొంతమంది టెన్యూర్ అయిపోయిన తర్వాత వాళ్ళవి తీసుకున్నటువంటి కొన్ని నామినేటెడ్ అంటాము, వాళ్ళవి ఏకగ్రీవం కొన్ని అయినాయి, కొన్ని ఎలక్షన్స్ నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ పొద్దున ఎనిమిదింటి నుంచి సాయంత్రం నాలుగింటి దాకా ఓటింగ్ జరుగుతుంది. దీనికి సంబంధించి కౌంటింగ్ పదహారు తేదీ దాకా ఉంటుంది. సో అప్పటిదాకా ఎన్నికల కోడ్ ఉంటుంది. ఈ నేపథ్యంలో అధికార వైసీపీ వాళ్ళు ఒక మినిస్టర్ సాక్షాత్తు మీరు ఎవరెవరికి పంచారు, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి, వాళ్ళకి వెయ్యి రూపాయలు వెళ్ళినాయా లేదా, ఎవరెవరైతే వెళ్ళారో వాళ్ళ కన్ఫర్మేషన్ మళ్ళీ తీసుకోండి అంటే మనకి ఫోన్పే చేసిన తర్వాత మనకి ఒక గ్రీన్ టిక్ వస్తుంది, అదిగో బాబు ఇదిగో నీకు నీకు వేసామని చెప్పి మనం చూపిస్తాం. సో అట్లా ఆ కన్ఫర్మేషన్ తీసుకోవడానికి కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు. ఈ విషయంలో ఫెయిర్ అండ్ ఫ్రీగా లేదని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడాను ఇప్పటిదాకా గెలుచుకున్నటువంటి స్థానిక సంస్థలు కావచ్చు, జిల్లా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, లోకల్ బాడీస్ కావచ్చు, ఇట్లాగే అధికార పార్టీ గెలిచిందా అంటూ ప్రతిపక్ష పార్టీలు, విపక్షాలు, అదేవిధంగా ఇప్పుడు మీడియా చాలా మన చేతిలో ఫోన్ ఉంది కాబట్టి దాంట్లో చూస్తున్నారు కాబట్టి ఓహో ఇప్పటిదాకా వైసీపీ వాళ్ళు ఇట్లా గెలిచారా అంటూ ఇది ఫెయిర్ అండ్ ఫ్రీగా లేదు అంటూ ఆ విషయం పైన అందరూ మండిపడుతున్నారు.
బాలు, మరి విపక్షాలు ఏం చేస్తున్నాయి?
అయితే ఇప్పటికే టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య దీనికి ఇనిషియేషన్ తీసుకొని చాలా సందర్భాల్లో ఏదైతే దొంగ ఓట్లు ఏవైతే వెలికి తీశారో, అంటే ఎక్కడ ఒక డోర్ నెంబర్లో అసలు అక్కడ ఇల్లే ఉండదు, కానీ ఒక డోర్ నెంబర్ క్రియేట్ చేసి ఆ పదుల సంఖ్యలో ఓట్లు క్రియేట్ చేశారు. అదేవిధంగా ఆటో డ్రైవర్లు వాళ్ళకి గ్రాడ్యుయేట్స్గా చూపిస్తూ వాళ్ళకి ఓట్లు క్రియేట్ చేశారు. ఇట్లా అనేక దొంగ ఓట్లను క్రియేట్ చేయడంలో వైసీపీ మునిగింది. ఈ నేపథ్యంలో విపక్షాలు ప్రధానంగా టీడీపీ పార్టీ ఏం డిమాండ్ చేస్తుందంటే, మాకు గతంలో తీసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్ పోలీస్ చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నటువంటి స్టేట్ పోలీసు కితాబిస్తూనే మరో పక్కన ఇట్లాంటి వాటికి కూడా వాళ్ళు వాడుకుంటున్నారంటూ విపక్షాలు ప్రధానంగా దీన్ని దుయ్యబడుతున్నాయి. ఈ నేపథ్యంలో వర్ల రామయ్య చేసినటువంటి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, మాకు స్టేట్ పోలీస్ పైన నమ్మకం లేదు, స్టేట్ పోలీస్తో కాకుండా ఎవరైనా సెంట్రల్ ఫోర్స్ని పిలిపించి వాళ్ళ పర్యవేక్షణలో ఓటింగ్ జరగాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. సరే, అది ఎంతవరకు సాధ్యాసాధ్యమవుతుందో అది ఎన్నికల కమిషన్ పరిధిలో ఉంటుంది కాబట్టి అది వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇప్పటివరకు మనకున్న సమాచారం వరకైతే ఎటువంటి సెంట్రల్ ఫోర్స్ రాలేదు, కేవలం స్టేట్ పోలీసుల మధ్య మాత్రమే ఈ ఎన్నికలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరో పక్కన ఓటింగ్ చేయడానికి ఎవరెవరైతే వస్తున్నారో వాళ్ళకి వాళ్ళు వాళ్ళు డిమాండ్ చేస్తున్నది ఏంటి అంటే, ఫెయిర్ అండ్ ఇందాక మనం అనుకున్నట్టుగా ఏదైతే ఉందో ఫెయిర్ అండ్ ఫ్రీగా జరుగుతుంది అనే దానికి నిదర్శనంగా డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ, ఎందుకంటే మామూలుగా మనం ఏంటి అవినీతికి ఎవరు పాల్పడతారు, ఎవరు అంటే ఇప్పుడు మనకి ఏదైనా ఆఫీస్కి వెళ్ళి పని కావాలంటే సార్ ఇదిగోండి సార్ ఈ పది రూపాయలు తీసుకోండి, వంద రూపాయలు తీసుకోండి అంటే అవినీతి చేయకూడదని సంగతి తెలియని వాళ్ళు అవినీతి చేసే రోజుల దగ్గర నుంచి వాళ్ళ చదువుకున్న వాళ్ళు పట్టభద్రులు, టీచర్స్, ఈ స్థాయి వాళ్ళు కూడా ఓటు నమ్ముకునే స్టేజ్కి వచ్చేసారు. సో కాబట్టి వాళ్ళు కూడా ఒక్కొక్కసారి ఒకసారి ఆలోచించుకోవాలి, ఖచ్చితంగా ఓటు నమ్ముకోవాలా నమ్ముకోవాలా అనేది ఒకసారి ఆలోచించుకొని ఓటుకి నోటుకు కాకుండా వాళ్ళ మనస్సాక్షికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఓటు వేసే విధానంగా ఉంటే బాగుంటుంది. ప్రధానంగా ఇటువంటివి మళ్ళీ ఎందుకంటే ఇక నెక్స్ట్ సార్వత్రిక ఎన్నికలుగా మనకు కనిపిస్తున్నాయి. ఏ ఇది ఒక విధంగా బై ఎలక్షన్స్ అనే అనుకోవచ్చు, ఎందుకంటే ప్రీ ఫైనల్స్ అంటాం కదా, సెమీ ఫైనల్స్, ప్రీ ఫైనల్స్. సార్వత్రిక ఎన్నికలకి ఇది ఖచ్చితంగా ఏ పార్టీ బలాబలగాలు దీంతో తెలిసిపోతాయి కాబట్టి ఖచ్చితంగా గెలుపు కోసం అన్ని పార్టీలు వాళ్ళ యొక్క శక్తినంతా ఒడ్డి దీంట్లో ప్రచారం చేశారు. చూడాలి మరి పదహారు తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, ఎవరి బలం బలగం ఏంటో తెలుస్తుంది సువర్ణ.
జనరల్గా ఎమ్మెల్సీ అంటే పట్టభద్రులు మాత్రమే పార్టిసిపేట్ చేస్తారు.
అవును అవును
మనము వివిధ రాజకీయ పార్టీల నేతలతో మాట్లాడేటప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఖచ్చితంగా సాధారణ ఎన్నికలపై ప్రభావం చూపదు, ఎందుకంటే ఏదైతే పథకాలు ఉన్నాయో అవి సాధారణ ప్రజలను టార్గెట్ చేసుకుని ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ పరిపాలన సాధారణ ప్రజల కోసం కాబట్టి ఇవి రెండు డిఫరెంట్ వేస్ అని కొంతమంది చెప్తూ ఉన్నారు.
అవును.
మీరు ఎలా దానిపై పడదని మీ అనాలిసిస్లో ఎట్లా చెప్తారు?
అంటే అంటే ఎట్లా ఉంటుందని మనకి ఒకప్పుడు సర్పంచ్ ఎన్నికలు లేకపోతే జల జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించి అసలు దానికి ఆ ప్రచారానికి కానీ దానికి ఎలక్షన్ సంబంధించి అసలు ఖర్చే ఉండేది కాదు అసలు. కానీ ఇవాళ సాధారణమైన జెడ్పీటీసీ ఎంపీటీసీ స్థానాల్లో కూడా యాభై లక్షల రూపాయలు ఖర్చు చేసే స్థాయికి మనం ఎన్ని ఎన్నికల యొక్క ఖర్చు ఇది పెరిగిపోయింది. అంటే ఇక్కడ దీనికి ఎఫెక్ట్ అవుతుందో దానికి ఎఫెక్ట్ అవుతుందని కాదు, ఓవరాల్గా ఎన్నిక ఎన్నికలు లేకపోతే మనం గెలవాలి అదొక్కటే టార్గెట్ అయిపోయింది. దానికోసం ఎంత ఖర్చు పెట్టడానికైనా ఏ పార్టీ అయినా సిద్ధంగా ఉంది. ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్స్కి ఎఫెక్ట్ ఏముంటుందని అంటున్నారు. ప్రతిదానికి కూడా ఏంటంటే ఇప్పుడు మనము ఇందాక అన్నట్టుగా ఫైనల్కి ప్రీ ఫైనల్, సో దాన్ని కౌంట్ చేసుకుంటున్నారు తప్పిస్తే దీనివల్ల సార్వత్రిక ఎన్నికలు ఏం బెనిఫిట్ లేకపోతే దీనివల్ల నాకేం బెనిఫిట్ అని ఉండట్లేదు. ప్రతిదీ కూడాను కౌంట్ ఏంటంటే గెలుపు గుర్రాలు, గెలుపు గెలుస్తున్నామా ఓడిపోతున్నామా ఇదొక్కటే కౌంట్ అవుతుంది. ఆ పథకాలు ఆలోచిస్తున్నారా లేకపోతే సంక్షేమం ఆలోచిస్తున్నారా పార్టీ పరంగా ఆలోచిస్తున్నారా అనేది ఖచ్చితంగా వీళ్ళు చూడట్లేదు. కేవలం గెలవాలి, అది ఏ ఎన్నికలైనా కానీ అది ఏ స్థాయిలో అయినా కానీ ఏ పార్టీ అయినా కానీ గెలిచి తీరాలి, ఇదే ఎజెండాగా ఉంది.
రైట్. ఇప్పుడు సరైన టైంకి జీతాలు ఇవ్వడం లేదు అని ఏపీలో అందరూ గుర్రుగా ఉన్నారు అన్న వార్తలు అయితే మనం చూస్తున్నాం.
ఉన్నారు. అవును.
చదువుకున్న వాళ్ళే డబ్బులు తీసుకుని ఓటు వేయడం ద్వారా ఇంకెందుకు గుర్రుగా ఉండడం?
అంటే ఐదు వేలకి రెండు వేలకి అయిపోదు కదా జీవితం. సో వాళ్ళు అంటారు ఏంటంటే ప్రధానంగా అది. మొన్న కూడా టీచర్స్ వాళ్ళు బయటకు వచ్చారు. ఎట్లయితే రాష్ట్ర ఉద్యోగులు బయటకు వచ్చి మెమోరాండం ఇచ్చి విడతల వారీగా చేస్తామన్నారు. తర్వాత వాళ్ళకి ఏదో గౌ ప్రభుత్వ అధికారులతో మాట మంతే అయింది, వాళ్ళు కొంచెం తగ్గారు. అదేవిధంగా టీచర్స్ కూడా దాదాపుగా కోవిడ్ టైంలో ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వలేదు, ఇస్తే దానికి సంబంధించి మేము కూడా వెనక్కి తగ్గుతాం. అదేవిధంగా కోవిడ్ టైంలో చచ్చిపోయిన ఎవరైతే చనిపోయారో వాళ్ళకి సంబంధించి ఆ ప్లేస్మెంట్కి సంబంధించి కారుణ్య నియామకాలు అంటాం సాధారణంగా మనం ఇది సింగరేణి బొగ్గులో చూస్తాం. కానీ ఇది కూడా కారుణ్య నియామకాలు కావాలి అంటూ వాళ్ళకి డిమాండ్ చేశారు. ఈ ఈ కారుణ్య నియామకాలకు సంబంధించి కూడా ఏమీ తేల్చట్లేదంటూ వాళ్ళు బయటకు వచ్చారు. అంటే ఒక విధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా టీచర్లు కూడా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి ఎవరికి ఓటు వేయాలి. సో ఎవరికి ఓటు వేస్తే మళ్ళీ మా భవిష్యత్తు బాగుంటుంది అనేది చదువుకున్నామా లేదని కాదు, వాళ్ళ జీవితంకి సంబంధించినటువంటి వాళ్ళ జీతానికి సంబంధించినటువంటి ప్రశ్నార్థకమైన ప్రశ్నగా ఇప్పుడు వాళ్ళ ముందర ఈ ప్రభుత్వం పెట్టింది.
రైట్,
ఇప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి ఏం చేయాలన్నది.
చూద్దాం ఏం జరగబోతుంది.
ఖచ్చితంగా ఏదైనా పదహారో తారీఖు మనకు రిజల్ట్ వస్తుంది కాబట్టి మనం అప్పుడు దాకా వేచి చూడాల్సిందే.
Thank you thank you Balu.
Thank you Swarna.